Jagtial collector కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన వంట కార్మికులు గురువారం ధర్నా నిర్వహించారు. గత సంవత్సరం రెండో నెల నుండి మిల్స్ కోడిగుడ్డు బిల్లులు చెల్లించాలని గత ప్రభుత్వం నెలకు మూడు వేల వేతనాలు కూడా ఇస్తామని చెప్పిన గత ప్రభుత్వం ఇవ్వలేదని, నూతన ప్రభుత్వం అయినా తమ బిల్లులు చెల్లించాలని మధ్యాహ్న భోజన వంట కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తూ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు.
పెండింగ్లో ఉన్న వేతనాలు, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న వేతనాలు, పెండింగ్ లో ఉన్న వేతనాలు, పెండింగ్ లో ఉన్న వేతనాలు, పెండింగ్ లో ఉన్న వేతనాలు, చాలీ చాలీ చాలని జీతాలు, చాలీ చాలని జీతాలు, చాలీ చాలని జీతాలు. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్య భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. వేతనాలు, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, చాలీ చాలని జీతాలు, ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న వేతనాలు, పెండింగ్ లో ఉన్న వేతనాలు, పెండింగ్ లో మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, పెండింగ్ లో ఉన్న బిల్లులు, పెండింగ్ లో మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. రైస్ మాత్రమే గవర్నమెంట్. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, పెండింగ్ లో ఉన్న వేతనాల బిల్లులు, పెండింగ్ లో ఉన్న బిల్లులు, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
Jagtial జిల్లా మధ్యాహ్న భోజన కార్మిక సంఘం అధ్యక్షుడిని చిత్తన్నోజు గంగాధర్ నా పేరు. మాకు పోయిన నెల పోయిన సంవత్సరం జనవరి నుండి ఇప్పటి వరకు కోడిగుడ్ల బిల్లు మరియు వంట మెస్ బిల్లులు ఇప్పటి వరకు అందలేదు. మా పెంచిన మూడు వేల జీతం కూడా ఇప్పటి వరకు ఆరు నెలల నుండి ఇప్పటి వరకు చెల్లించలేదు. కావున మాకు వెంటనే జీతాలు, తర్వాత కోడిగుడ్డు కోడిగుడ్డు బిల్లులు చెల్లించాలని గౌరవ ప్రభుత్వానికి విన్న విన్నవించుకుంటున్నాం.
ముఖ్యమంత్రి గారికి బాగా ధన్యవాదాలు చెప్తూ మా బాధలు బాగా భరించలేకుండా ఉన్నాం మేము. మాకు ఎగ్గు బిల్లులు, సంవత్సర బిల్లులు రావాలి, మిస్సు బిల్లులు రాలే, మా జీతాలు రాలే, ఏవి రాలే.
మాకు వెంటనే కొద్దిగా మీరు దయ ఉంచి మాకు చెల్లించగలరు.
వెంటనే చెల్లించాలి.
చెల్లించగలిగితేనే మేము వంట చేయగలుగుతాం. లేకపోతే మా ఎన్ని తరగల అమ్ముడు పోతున్నాయో, ఎన్ని తరగల మేము కుదబెట్టి తెస్తున్నామో అది బాధలు మాకు తెలుసు. ఇంత పెద్ద ఎత్తున మేము ఎత్తుకున్నాం ఆడవాళ్ళం, కానీ మీరు కొద్దిగా మమ్మల్ని దయచేసి అర్థం చేసుకొని మా బిల్లులు మాకు వెంటనే చెల్లించగలరు. జీతాలు, ఎగ్గు బిల్లులు అన్నీ చెల్లించగలరు. దయచేసి ముఖ్యమంత్రి గారికి మనం ఇది మాది.
నమస్కారం అండి ముఖ్యమంత్రి గారు. వెంటనే ఇది చూసిన తర్వాత మిడ్ డే మీల్స్ బిల్లులు కానీ కోడిగుడ్ల బిల్లులు కానీ చెల్లించాలి. మూడు వేల జీతాలు అన్నారు, అవి కూడా ఇవ్వట్లేదు. మాకు మస్తు బాకీలు అయిపోయినాయి, మాకు మస్తు ఇబ్బంది అవుతుంది సార్. ఇక దయచేసి తొందరగా బిల్లులు చెల్లించాలండి. జీతాలు కానీ కోడిగుడ్ల బిల్లులు కానీ పోయిన సంవత్సరం రెండో నెల నుంచి కోడిగుడ్ల బిల్లులు మొత్తానికి రా రావట్లేదు. మూడు వేల జీతాలు అన్నారు, పోయిన సంవత్సరం నుంచి కూడా మూడు వేల జీతాలు కూడా రావట్లేదు. మిడ్ డే మీల్ బిల్లులు కూడా పెండింగ్లో పడిపోయినాయి సార్. నమస్కారం సార్, మీరు తొందరగా బిల్లులు చెల్లించండి సార్. నమస్కారం సార్. మాది మాది మల్లె మల్ మల్లెల గ్రామం, మాది ముత్యంపేట ఏరియా సార్. నమస్కారం సార్, తొందరగా చెల్లించండి సార్. కొంచెం మాకు మస్తు బాకీలు చేయలేక మేము ఇబ్బందులు పడుతున్నాం సార్. పూట పూటకు గండం అవుతుంది సార్. ఇంట్లో నన్ను ఉపాసం ఉంటాం కానీ స్కూల్ పిల్లలకు పెట్టలే పెట్టలేక చాలా ఇబ్బంది అవుతుంది సార్. నేను ముండబొడ్డిని సార్. నా నా తులం బంగారం ఉన్నా కానీ కుదబెట్టుకొని తెచ్చి పెడుతున్నా సార్. మరి మంచిగా పెట్టకపోతేనేమో సార్లు కానీ టీచర్లు కానీ సస్పెండ్ అవుతామని వాళ్ళు వాళ్ళు బెదిరిస్తున్నారు సార్. ఇక మంచిగా తెచ్చి పెట్టాలంటే దుకాణంలోకి పోతేనేమో అప్పు కట్టండి, బిల్లు మా పప్పులు ఉప్పులు ఏమి ఇవ్వమంటున్నారు సార్. మేము అన్నీ పెట్టుకోవాలి కదా సార్. ఒక రైసే ఇస్తారు సార్ మీరు. ఈ కూరగాయలు కానీ కూరగాయలు కానీ పప్పులు కానీ ఉప్పులు కానీ కారం కానీ అన్నీ తీసుకొచ్చి వండాలి.
ఆ రైస్ అయినా మంచిగా రావాలి కదా.
ఎగ్గులు కూడా తెచ్చి పెట్టాలి సార్. మేమే డబ్బులు పెట్టుకొని వచ్చిన డబ్బులన్నీ అటే ఆగిపోతే మేము ఎక్కడి నుంచి తీసుకురావాలి సార్? నేను అయితే అప్పులు అప్పు చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నా సార్. ఈ వెంటనే చూసిన తర్వాత ఈ మిడ్ డే మీల్స్ వాళ్ళకి, మధ్యాహ్నం భోజనం వాళ్ళకి బిల్లులు కానీ జీతాలు కానీ వెంటనే చెల్లించండి సార్. నమస్కారం సార్. నేనైతే చాలా ఇబ్బంది పడుతున్నా సార్. నేను ముండబొడ్డిని సార్. నేను కాన్సర్ పేషెంట్ సార్. మల్లెల గ్రామం సార్ నాది. నేను ముత్యంపేట ఏరియాలో మధ్యాహ్నం భోజనం చాలా నుంచి నేను ఒక్కదాన్నే చేస్తున్నా సార్. ఫస్ట్ నూట యాభై మంది నుంచి చేస్తున్నా సార్. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం చాలా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది సార్. వెంటనే మీరు బిల్లులు చెల్లించాలి సార్. నేను అప్పులు చేయలేక ఇదవుతున్నా సార్.